ys vivekanadha reddy హత్య జరిగి 6 ఏళ్లు పూర్తవుతున్నా సరే ఇప్పటికీ ఈ హత్యకు సంబంధించి సరైనటువంటి క్లారిఫికేషన్ లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా చిన్నాయన్ని చంపేసిండ్రు, మా చిన్నాయన్ని ఎవరైతే చంపారో వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణ జరగాలి, సిబిఐ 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 అన్నాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ లేదు, ఏమీ లేదు. సిబిఐ దర్యాప్తు అలాగే సాగుకుంటా సాగుకుంటా 6 సంవత్సరాలు గడిచింది. అయితే అసలు హత్య జరిగిన వెంటనే బాబాయ్ గొడ్డలి పోటు అని చెప్పి వీళ్ళే ప్రెస్ మీట్లో బయట పెట్టేశారు. తర్వాత గుండెపోటు అన్నారు. గొడ్డల పోటు అనేది ఎలా తెలిసింది మీకు? అసలు అప్పటికి పోస్ట్ మార్టం అవ్వాలి, ఏం జరగల, ఇలా ఈ కొన్ని అనుమానాలు రేకెత్తిచ్చారు. సో అది గుండుపోటు గుండుపోటు అన్నారు. అలా ఇన్వెస్టిగేషన్ అలా జరుపుకుంటూ వచ్చింది. ఫైనల్గా ఈరోజు సిబిఐ మాత్రం ఒక విషయాన్ని అయితే వెల్లడించింది. ఈ ys vivekanadha reddy హత్య కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి అయిపోయింది, ఇక ఈ కేసుని క్లోజ్ చేసేసాం అంటూ కొన్ని షాకింగ్ విషయాలను బయటపెట్టింది. వెంటనే సునీతారెడ్డి సిబిఐ వారి దగ్గరికి వెళ్ళి ఇంకా ఈ విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి, ఇలా సాక్ష్యాల్ని మీరు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి అడిగితే అబ్బెబ్బే లేదు, మేము సిబిఐ విచారణ అంతా బాగానే చేసాం, మేము ఫైనల్ రిపోర్ట్ కూడా సుప్రీంకోర్టుకి సమర్పిస్తున్నాం, ఒకవేళ సుప్రీంకోర్టు గనక ఏమైనా ఆదేశాలు జారీ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయమంటే కనుక మేము చేస్తాం, మీరు కూడా వెళ్ళి సుప్రీంకోర్టుని ఆశ్రయించండి అని చెప్పి వైఎస్ సునీతారెడ్డి గారికి అలాగే సిబిఐ వారికి మధ్య జరిగినటువంటి ఒక కాన్వర్జేషన్ ఇది. సో ఇది కాస్త పక్కన పెడితే ys avinash reddy ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు. అయితే ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నాడు. బెయిల్ని క్యాన్సిల్ చేసి అవినాష్ రెడ్డిని కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి సునీతారెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ విషయం అందరూ తెలిసిందే. సో ఇప్పటికీ దాని మీద వాడి వేడి వాదనలు జరుగుతూ ఉన్నాయి. సో ఇది కాస్త పక్కన పెడితే ఇప్పుడు ఈ సిబిఐ ఫైనల్ రిపోర్ట్లో ఏం సబ్మిట్ చేసిందో అది బయటకు రావాలి. ప్రస్తుతం ఈరోజు మాత్రం వైఎస్ సునీతారెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టింది. అప్పట్లో వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత నన్ను ఈ యొక్క అవినాష్ రెడ్డి వాళ్ళ యొక్క తదితరులు నన్ను బెదిరించారు. బెదిరించి ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి వీళ్ళే వివేకానంద రెడ్డి హత్యని చేశారు, వీళ్ళే చంపేశారని చెప్పి ప్రెస్ మీట్లోనూ పోలీసులకి సిబిఐ విచారణలో కూడా చెప్పమని చెప్పి చాలా రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. కానీ నేను ఎప్పుడు చెప్పలా. తర్వాత వీళ్ళు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రకరకాల విషయాలు నన్ను నమ్మబలకాలని చెప్పి చూశారు. కానీ అప్పుడైతే అలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, సేమ్ సిచ్యువేషన్. అప్పట్లో ఉప ఎన్నికలు జరిగినప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్లో వివేకానంద రెడ్డి హత్య జరిగింది. ఇప్పుడు కూడా జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న టైంలో ఇప్పుడు కూడా అలాగే ఉద్రిక్తత వాతావరణం నెలకొని అనేక రకాల గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎవరైనా చనిపోతారని భయం వేస్తూ ఉంది. అప్పట్లో జరిగినటువంటి విషయాలు ఇప్పుడు జరిగేపాటికి నా తండ్రిని కూడా ఎలాగే ఇబ్బంది పెట్టి ఎలాగే చేశారని చెప్పి విషయాలు నాకు గుర్తుకు వస్తున్నాయని చెప్పి ఆవేదంతో తన యొక్క మాటలో ఈ రోజున ప్రెస్ మీట్లో తెలియపరిచింది. అంతేకాకుండా ys vivekanadha reddy హత్య కేసులో అప్పట్లోనేంటో టీడీపీ వాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారని చెప్పి అప్పుడు చెప్పారు. కొన్ని రోజుల తర్వాత నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడే దీనికి ప్రధాన కారణం అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద తోశారు. ఇప్పుడు ఇవన్నీ కాకపోతే ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు, సునీతారెడ్డి వాళ్ళ భర్త రాజశేఖర రెడ్డి, సో వీళ్ళే చంపారని చెప్పి వీళ్ళని ఇరికిచ్చే ప్రయత్నంలో ఈ రోజున ఎలా మాట్లాడుతూ ఉన్నారు. ఇలాగా రోజుకొక అంశంలో ఈ కేసును తారుమారు చేస్తున్నారు తప్ప దీన్ని ముందు కొనసాగించట్లా. అన్ని అవకాశాలు ఉండి లా అండ్ ఆర్డర్ విషయంలో అన్నీ తెలిసిన మాకే ఇలా జరుగుతుంటే సామాన్యుల పరిస్థితి ఏంటని చెప్పి సునీతారెడ్డి పెద్ద ఎత్తున ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. అసలు ys avinash reddy విషయంలో ఎందుకు ఇంత అలసత్వం వ్యక్తం చేస్తూ ఉంది? ఇప్పటికీ దోషులు కంటి ముందు కనబడుతున్నా సరే ఆ యొక్క రంగయ్య, తోట రంగయ్య సంథింగ్ చాలామంది కొంతమంది చనిపోయారు. ఆ విషయానికి సంబంధించిన విషయాల్లో కొంతమంది సాక్షులుగా ఉన్నటువంటి కొంతమంది చనిపోయారు. తర్వాత దీనికి సంబంధించినటువంటి సాక్ష్యాలను కూడా తారుమారు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా సరైన విచారణ అనేది జరగట్లేదు. ఇంకెప్పుడు న్యాయం జరుగుద్ది, నా తండ్రి ఆత్మకు శాంతి ఎప్పుడు జరుగుద్ది అని చెప్పి ఈ రోజున సునీతారెడ్డి తన యొక్క ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ముందు చూస్తే నువ్వు వెనక చూస్తే గొయ్యిలాగా ఒక పక్కనంటే ఆంధ్ర రాష్ట్రం లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చి అదొక అడవుడైతే, ఇప్పుడు సిబిఐ విచారణ ఎండింగ్కి వచ్చి ఫైనల్ రిపోర్ట్లో ys avinash reddy కనుక అరెస్ట్ అయితే ఈ పులివెందుల నియోజకవర్గంలో ఎలాంటి ఉద్రిక్తత వాతావరణం నెలకొంటాయి? ఈ పులివెందుల కూడా టీడీపీ పులివెందుల కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి ఈ పులివెందుల నియోజకవర్గం ఇప్పుడు టీడీపీ చేతిలోకి వెళ్ళిపోతుందని చెప్పి సందిగ్ధంలో పడింది. ఎందుకంటే ఇప్పుడు ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి అక్కడ టీడీపీయే కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి పెద్ద ఎత్తున పెద్ద యుద్ధ సన్నాహాలు మొదలైనవి చెప్పాలి ఈ ఎలక్షన్. అయితే ఇలాంటి తరుణంలో ఈ అవినాష్ రెడ్డి కనుక అరెస్ట్ అయ్యాడనుకో, సో పరిస్థితులు వేరే అవకాశాలుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఉన్నటువంటి యొక్క వైఎస్ఆర్సీపీ పట్టు కూడా కోల్పోతుందని చెప్పి ఇదొక అంశంలో ఉన్నారు. సో ఒక పక్కన లిక్కర్ స్కామ్ విషయం ఒకటైతే, ఈ మరొక దాంట్లో వివేకానంద రెడ్డి హత్య కేసు రోజు రోజుకు ముదురుతూ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరి చూపు ఫైనల్ రిపోర్ట్, అసలు సిబిఐ విచారణలో ఫైనల్ రిపోర్ట్ ఏం తెలియపరుస్తూ ఉంది, అసలు అవినాష్ రెడ్డికి ఈ బెయిల్ క్యాన్సిల్ అరెస్ట్ అవుతాడా, లేదంటే అసలు అవినాష్ రెడ్డికే సంబంధం లేదు, ఇంకెవరికి సంబంధం లేదు, హత్య ఈ కేసుని ముగిస్తుందని చెప్పి అందరిలోనూ కూడా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ys avinash reddy మాత్రం చాలా హ్యాపీ కనబడుతున్నాడు. ఎందుకంటే పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నట్టుగా ys avinash reddy కనబడతా ఉన్నాడు. దానికి తోడు ఈ రోజున ఎస్పీ ఆఫీస్లో డిఎస్పీ దానికి తోడు ఈ రోజున ys avinash reddy మాట్లాడినటువంటి మాటలే కానీ, పోలీసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడే విధానమే కానీ ఒక్కసారి చూస్తుంటే ఖచ్చితంగా దీంట్లో అవినాష్ రెడ్డికి పాజిటివ్ అనిపించే రకంగానే ఉంది తీర్పు మాత్రం. ఎందుకంటే అవినాష్ రెడ్డి విషయంలో ఇప్పటికీ ఈ యొక్క సిబిఐ విచారణలో మా అంటే 1-2 సార్లు వెళ్ళాడు తప్ప అసలు ఎక్కువ శాతం అవినాష్ రెడ్డి వెళ్ళినటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవు. కానీ గొడ్డలి పోటు, గొడ్డలతో నరిగారు, ఇలా చంపారన్న విషయం మాత్రం చాలా స్పష్టంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో తెలిపారు. ఇలా అడ్డంగా ఇలా కొట్టారు, చంపారని చెప్పి అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేవనెత్తాడు ఈ అంశాన్ని. తర్వాత గుండెపోటు అని లేవనెత్తిన అంశం కూడా వాళ్ళే. అంటే ఏదైనా సరే కింద పడినా మీద పడినా పందెం మాదా అన్నట్టు ఆప్షన్లన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అవినాష్ రెడ్డి వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఏంటంటే ఎంతసేపు ఈ రోజున ప్రభుత్వం మీద బురద జల్లే వ్యాఖ్యలు చేసేటట్టు మాట్లాడుతున్నారు తప్ప, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ విషయం కనుక దాని గురించి మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్సీపీ పార్టీలను వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేపించి జైల్లో పెట్టిస్తా ఉన్నాడు, అసలు లిక్కర్ స్కామ్ అనేది జరగలేదని చెప్పి ఈ అంశం గురించి మాట్లాడుతున్నారు. ఇక ys vivekanadha reddy హత్య కేసు గురించి మాట్లాడితే ఇదిగో ఇక అది అయిపోయింది. పులివెందుల నియోజకవర్గంలో ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికలు జరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడ అలజడులు సృష్టించాలి, శాంతి భద్రతలు భంగం కలిగించాలి. అందుకోసమే ఇక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడు మాస్టర్ ప్లాన్ వేసి ఇక్కడ టీడీపీకి, జనసేనకి, బీజేపీ, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి టీడీపీ వాళ్ళకి మధ్య చిచ్చు పెట్టే రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు. ఇక్కడ ఒక అంశం వెలుగులోకి వస్తే డైవర్ట్ పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేసేది ఎవరో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, చాలా క్లారిటీ కనబడతా ఉంది. వివేకానంద రెడ్డి హత్య కేసు ఎందుకు జరిగిందంటే ఇదిగో బీటెక్ రవి వాళ్ళు ఎన్నికల్లో కొట్టుకుంటారని చెప్పి దాని గురించి మాట్లాడతారు. లిక్కర్ స్కామ్ ఎందుకు జరిగిందంటే ఇదిగో అప్పట్లో చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి కొట్టుకున్నారు, అందుకే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కావాలని చెప్పి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ డైవర్ట్ పొలిటికల్ గేమే కనపడుతుంది తప్ప వాస్తవాల్ని ప్రజలు చేరనివ్వట్ల, ఈ రోజు వాస్తవాలు బయట పెట్టనివ్వట్ల. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి ఈ విషయాలు ఎక్కడ బయటపడతాయని చెప్పి ఈ యొక్క కొత్త సన్నాహాలు కొత్త దారులు ఎత్తుకుంటున్నట్టు కనపడతా ఉంది. ఒకసారి అవినాష్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అనుకోండి, లేదంటే వాళ్ళ సన్నిహితులు ఎవరు అరెస్ట్ అయ్యారు అనుకోండి, ఖచ్చితంగా దీని వెనక ఎవరున్నా సరే పాతదారులు సూత్రధారులు ఎవరున్నారో వాళ్ళు కూడా బయటపడే అవకాశం ఉన్నాయి. ఇక లిక్కర్ స్కామ్ విషయంలో కూడా అంతే, దాంట్లో కూడా ఈ రోజున వెంకటేష్ నాయుడిని కూడా అరెస్ట్ చేశారు. అలాగే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ నాయకులను కూడా అరెస్ట్ చేశారు. ఈ రోజున మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయినాడు. ఒకవేళ ఇందులో ఇంకా కాస్త లోతుకి వెళ్తే ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే దాఖలు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ వైఎస్ వివేకానంద హత్య కేసులో ఫైనల్ రిపోర్ట్లు ఏం రాబోతా ఉందో కాస్త అందరం వేచి చూడాలి.